అందరికీ నమస్కారం అండి. పోలి పాడ్యమి రోజు తెల్లవారుజామున తులసికోట ముందు గాని నక్షత్రాలు కనబడే చోటు గాని చక్కగా పసుపుతో అలికి అష్టదళ పాదపద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఇలా ఒక బేషన్లో నీటిని తీసుకుని గంగా నదిగా భావించి పసుపు కుంకుమ బొట్లు పెట్టాలి. నీటిలో పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. అరటి డొప్పలో వత్తులు వెలిగించి నీటిలో వదలాలి. అరటి డొప్ప దొరకకపోతే ఇలా కొబ్బరి చిప్పను తీసుకుని దానికి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముప్పై మూడు వత్తుల దీపాన్ని పెట్టి ఏకహారతి గాని అగరవత్తి గాని వెలిగించి దీపానికి కూడా పసుపు, కుంకుమ, గంధము, పువ్వులు సమర్పించి నైవేద్యం సమర్పించి ఆరతి ఇచ్చి నీటిలో ఈ దీపాన్ని వదలాలి. ఇలా దీపాన్ని వదిలితే కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం కలుగుతుంది.
శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కద.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.